కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకొని పార్టీ గెలుపు కోసం కష్టపడినటువంటి వారికే పదవులు ఇచ్చారు తప్ప, మనం అధికారంలోకి వచ్చిన తర్వాత మనల్ని మెహర్బానీ చేసి మన దగ్గర చుట్టూ తిరిగి ఏదో చేసి మన పదవులు సంపాదించాలనేటువంటి ప్రయత్నం చేసినటువంటి వారిని ఎవరిని నేను ఎంకరేజ్ చేయలేదు. 2014 ఎన్నికల్లో వచ్చినటువంటి ఫలితాల తర్వాత భవిష్యత్ ఏంటో అనేటువంటి పరిస్థితిలో రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం అంతా ఉన్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా సంకల్పం, రాష్ట్ర ప్రజల తాలూకా ఆశీర్వాదం, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి భవిష్యత్తు అని చెప్పి నమ్మినటువంటి రాష్ట్రంలో లక్షలాది మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ఆ కార్యకర్తల తాలూకా విశ్వాసం, కార్యకర్తల తాలూకా బలం, నాయకులు ఇచ్చినటువంటి ఆత్మస్థైర్యంతో జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఈ స్థాయిలో ఉన్నారు. 2014 ఫలితాల తర్వాత చాలా మంది నాయకులు పార్టీని విడిచి వెళ్ళిపోయారు, మీ అందరికీ తెలుసు. ఎంతమంది మధ్యలో నేను మాట్లాడలేనమ్మా. రాజకీయంగా మళ్ళీ మనకి భవిష్యత్తునిచ్చారు.
మా గుండెలో ఎప్పుడు స్థానం ఉందా మీకు?
వాళ్ళని విడిచిపెట్టాలంటే
ఎప్పుడు నీతోటే.
ఏదేమైనప్పటికీ రాజకీయంగా పునర్జన్మనిచ్చి రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపులు తీసుకుని వచ్చి ఈరోజు ఈ స్థాయిలో నిల్చోబెట్టినటువంటి మీ అందరికీ కూడా.